Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు వీడియోలో మేము ఎంతో రుచికరమైన సర్వపిండిని తెలంగాణ స్టైల్లో ఎంతో ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో మా అత్తమ్మ చేసి చూపించబోతున్నారు. ముందుగా దీన్ని ఎలా తయారు చేయాలో చూసి తెలుసుకుందాము. ఇప్పుడు దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము.
ముందుగా సర్వపిండి కోసం రెండు కప్పుల వరిపిండి, ఒక నాలుగైదు రెబ్బల కరివేపాకు, ఒక నాలుగు ఉల్లిగడ్డలు సన్నగా తరిగి తరిగి పెట్టుకోవాలి. కొద్దిగంత కొత్తిమీర, పల్లీలు కొన్ని ఇట్లా కంచి కంచిగా చేసి పెట్టుకోవాలి. కొన్ని నువ్వులు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకోవాలి. కొన్ని ధనియాలు. ముందుగా ఒక బౌల్లో ఒక గ్లాసు నీళ్ళు వేడి చేసుకోవాలి. ఒక బౌల్లో వరిపిండి, బియ్యం పిండి వేస్తున్నా. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేస్తున్నా, కరివేపాకు వేస్తున్నా, కొన్ని మిరపకాయలు, కొద్దిగా అన్ని నువ్వులు, పల్లీలు వేస్తున్నా, కొన్ని ధనియాలు, కొద్దిగంత కొత్తిమీర, ఒక స్పూను కారం పొడి, సాల్ట్ తగినంత. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా వేడి చేసుకున్న వాటర్ పోస్తున్నా. మంచిగా కలుపుకోవాలి. మొత్తం వేడి వాటర్ పోయకుండా ఏం కాదు, మళ్ళీ చల్ల నీళ్ళతోటి కలుపుకోవాలి. మొత్తం వేడి వాటర్ పోస్తే మెత్తగా మెత్తగా అవుతుంది. కొంచెం చల్లటి నీళ్ళు పోస్తే మంచిగా కొంచెం మంచిగా ఉంటుంది. కొంచెం చల్లటి నీళ్ళతోటి కలుపుకోవాలి. ఇలా ఇట్లా మంచిగా కలుపుకోవాలి. పిండి కలుపుకొని ఇట్లా ముద్ద చేసుకొని సర్వపిండి గిన్నెల మంచిగా ఆయిల్ పెట్టుకొని మొత్తం ఆయిల్ అంతా మంచిగా రాసుకోవాలి. రాసుకున్నాక ఈ ముద్ద పిండి ముద్ద పెట్టుకొని ఒత్తుకోవాలి. మరీ మందం కాకుండా మరీ పలసగా కాకుండా మీడియం సైజు ఒత్తుకోవాలి.
ఇది చాలా బాగుంటుంది. ఇది తెలంగాణ సర్వపిండి అంటారు. దీన్ని ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. చాలా మంచిగా ఉంటుంది, తిన్నా కొద్ది తినబుద్ధి అవుతుంది. అందరికి చాలా నచ్చిన ఈ సర్వపిండి. ఇట్లా పిండి ఒత్తుకున్నాం కదా, హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. మంచి ఆయిల్ పోసుకొని గిన్నెను అటు ఇటు తిప్పుకోవాలి. ఇది గిన్నె స్టవ్ మీద పెట్టుకొని మంచిగా కాల్చుకోవాలి. మూత పెట్టిన ఫస్ట్ మీడియం సైజు పెట్టుకోవాలి. ఆ తర్వాత సిమ్లో పెట్టుకొని మెల్లగా తింపుకుంటా కాల్చుకోవాలి. ఇది కాలిందో చూద్దాము. మంచిగా కాలింది. ఇక దీన్ని పక్కకు దించి పక్కకు పెట్టుకోవాలి. చల్లారినాక తీసుకోవాలి దాన్ని. చల్లారిదాకా ముట్టద్దు, అదే లేస్తుంది. ఇప్పుడు చల్లారింది, ఇక తీసుకుందాం. తీసుకొని సర్వింగ్ బౌల్లకు సర్వ్ చేసుకుంటా. అయింది, చల్లారింది.
క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా మన రుచికరమైన సర్వపిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాము. ఆనియన్స్, మిరపకాయలు మరియు కరివేపాకుతో అయితే గార్నిష్ చేసేసుకున్నామండి. ఇది చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టపడి తింటారు. సాయంత్రం పూట ఈవినింగ్ స్నాక్స్ కోసం వాళ్ళకి తయారు చేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. ఎంత తిన్నా తినాలని అనిపించేలా ఈ సర్వపిండి అయితే ఉంటుంది. మన తెలంగాణ స్టైల్లో సర్వపిండి ఎలా తయారు చేయాలో తెలుసుకున్నారు కదా. మీకు కూడా నచ్చితే మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.